Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని హర్షవర్ధనుడికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. హర్షవర్ధనుడు ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ పుష్యభూతి. హర్షవర్ధనుడి తండ్రి ప్రభాకవర్ధనుడి తర్వాత తానేశ్వర్కు పాలకుడైన హర్షవర్ధనుడి సోదరుడు ఎవరు? ఆన్సర్ రాజ్యవర్ధనుడు. హర్షవర్ధనుడి సోదరి అయిన రాజశ్రీ వివాహం చేసుకున్న కనోజ్ పాలకుడు ఎవరు? ఆన్సర్ గృహవర్మన్. గౌడ శశాంకుని సహాయంతో కనోజ్పై దాడి చేసి గృహవర్మన్ను హతమార్చింది ఎవరు? ఆన్సర్ దేవగుప్తుడు. క్రీస్తు శకము ఆరు వందల ఆరవ సంవత్సరంలో రాజు అయ్యే నాటికి హర్షవర్ధనుడి వయస్సు ఎంత? ఆన్సర్ పదహారు సంవత్సరాలు. శిలాదిత్య బిరుదు ఎవరికి కలదు? ఆన్సర్ హర్షవర్ధనుడు. మూడవ అశోకుడు, ఉత్తర పదస్వామి మొదలైన బిరుదులు ఎవరివి? ఆన్సర్ హర్షవర్ధనుడు. ప్రియదర్శిని, నాగానందం, రత్నావళి అనే పుస్తకాలను రచించింది ఎవరు? ఆన్సర్ హర్షవర్ధనుడు. హర్షవర్ధనుడి ఆస్థాన కవి మరియు చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ బాణభట్టుడు. హర్షచరితం గ్రంథ రచయిత ఎవరు? ఆన్సర్ బాణభట్టుడు. కాదంబరి, పార్వతీ పరిణయం అనే పుస్తకాలను రచించినది ఎవరు? ఆన్సర్ బాణభట్టుడు. క్రీస్తు శకము ఆరు వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో హర్షవర్ధనుడి ఆస్థానాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు ఎవరు? ఆన్సర్ హుయాంగ్ శాంగ్. హుయాంగ్ శాంగ్ రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ సియుకి. హర్షవర్ధనుడిని ఓడించిన బాదామి చాళుక్య రాజు ఎవరు? ఆన్సర్ రెండవ పులకేశి. హర్షుడు పోషించిన మతం ఏది? ఆన్సర్ బౌద్ధ మతం.
ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మహామోక్ష పరిషత్లను హర్షుడు ఎక్కడ నిర్వహించేవాడు? ఆన్సర్ ప్రయాగ. హర్షుడు ఎన్నిసార్లు మహామోక్ష పరిషత్లను నిర్వహించాడు? ఆన్సర్ ఆరు. హర్షుడు కనోజ్ వద్ద నిర్వహించిన సర్వమత సమ్మేళనానికి అధ్యక్షత వహించినది ఎవరు? ఆన్సర్ హుయాంగ్ శాంగ్. సోంపట్, మధుబని శాసనాలు వేయించినది ఎవరు? ఆన్సర్ హర్షుడు. హర్షుడు తన రాజధానిని తానేశ్వర్ నుండి కనోజ్కు ఎప్పుడు మార్చాడు? ఆన్సర్ క్రీస్తు శకము ఆరు వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.